ఫిజియోథెరపీ డాక్టర్గా నాగేంద్ర. G T V news, Tekkali. Amalapuram KIMS physiotherapy ఇన్స్టిట్యూట్లో విద్యను అభ్యసించి ఫిజియోథెరపీ డాక్టర్గా డాక్టర్ పట్టా పొందిన సుంకు నాగేంద్రకు కిమ్స్ కాలేజీ ఆఫ్ ఫిజియోథెరపీ వైద్య కళాశాల ప్రొఫెసర్లు, వైద్యులు ఆదివారం డాక్టర్ పట్టా ప్రదానం చేశారు. పేదరికంలో పుట్టి ఫిజియోథెరపీ డాక్టర్గా ఎదిగిన నాగేంద్రకు స్నేహితులు, బంధువులు అభినందనలు తెలిపారు. తల్లిదండ్రులు ముద్దులతో ముంచెత్తారు. తండ్రి సుంకు కళ్యాణ్ పెయింటర్గా, తల్లి నీలిమ ఆశా వర్కర్గా ఉంటూ తమ అరకొర సంపాదనతో కొడుకును విద్యావంతుణ్ణి చేసి ఫిజియోథెరపిస్ట్ డాక్టర్గా తీర్చిదిద్దిన వైనాన్ని స్థానికులు నెమరువేసుకుంటున్నారు. ప్రతి పేదవాడు తన సంతానాన్ని విద్యావంతుల్ని చేసి ఉన్నత స్థాయి ఉద్యోగులుగా తీర్చిదిద్దే క్రమంలో ఈ తల్లిదండ్రులు కళ్యాణ్, నీలిమలను ఆదర్శంగా తీసుకోవాలని ప్రతి నోట వినిపించింది.